మహారాజులొచ్చారు, మహారాజులొచ్చారు, మా ఇంటికొచ్చారు. మా మంచి వారంట, మనసున్న వారంట, మాకెంతో నచ్చారు.
ఏమండోయ్, మీ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలండి. ఈరోజు అక్షయ తృతీయ సందర్భంగా మీకు కొన్ని మంగళప్రదమైన, శుభప్రదమైన, సౌభాగ్యప్రదమైన కొన్ని వస్తువుల్ని ఈరోజు మీకు నేను చూపించబోతున్నానండి. మీరంతా నా ఛానల్కి వచ్చి ఓ లుక్ వేసి ఓ లైక్ వేసి వెళ్ళాలండోయ్. ఇవేనండి అవి ఇత్తడితో తయారు చేయబడినటువంటి వస్తువులు అన్నమాట. రుబ్బురోలు, రోలు, రోకలి, సన్నికల్లు, ఇంకా తిరుగలి అండి. ఇవన్నీ ఈ విధంగా ఇత్తడితో తయారు చేసి రాగి పళ్ళెంలో ఈ విధంగా అమర్చి అమ్ముతున్నారండి. మరి అక్షయ తృతీయ సందర్భంగా మా అమ్మ నాకు బహుమతిగా కొనిచ్చిందండి ఈ వస్తువుల్ని. వీటిని మనం చక్కగా పూజ గదిలో పెట్టుకోవచ్చు, లేదంటే షోకేస్లో కూడా పెట్టుకోవచ్చు అన్నమాట. అయితే మీ అందరికీ తెలుసు కదండి, పూర్వం మన అందరి ఇళ్లల్లోనూ ఈ రోలు రోకలి, రాళ్లతో తయారు చేసినటువంటి రోలు రోకలి, ఇంకా రుబ్బురోలు, సన్నికల్లు రాయి పొత్రం, ఇంకా తిరుగలి, ఇవన్నీ కూడా ప్రతి ఇంట్లోనూ కూడా రాతితో తయారు చేయబడినవి వాడేవాళ్ళమండి. ఏ ఇంట్లోనూ కూడా ఇలా ఇనుప వస్తువులు ఇలాంటివి ఎక్కువగా ఉండేవి కాదండి. రాతితో తయారు చేసినవి, మట్టితో తయారు చేసిన వస్తువులు, ఇత్తడి, రాగి ఇలాంటి వాటితో తయారు చేసిన వస్తువుల్ని ఆ కాలంలో ఎక్కువగా ఉపయోగించేవారు అన్నమాట. పప్పు రుబ్బాలంటే ఒకప్పుడు ఈ రుబ్బురోల్లో, రాతితో చేసినటువంటి రుబ్బురోల్లో చక్కగా పప్పు రుబ్బేవారండి. మెత్తగా చాలా పిండి ఎక్కువ ఉరుము అయ్యేదనమాట. అంటే చాలా ఎక్కువ పిండి వచ్చేదనమాట. మనం మిక్సీలో రుబ్బితే అంత పిండి రాదండి, తక్కువే వస్తుందన్నమాట. తర్వాత ఇకపోతే తిరుగలండి, దీన్నే విసురాయి అని కూడా అంటారు. దీంట్లో అన్ని ధాన్యాలు ఏమన్నా బియ్యం రవ్వ చేసుకోవాలన్నా, తర్వాత ఏమో గోధుమలు పిండి చేసుకోవాలన్నా దీంట్లో వేసి తిప్పేవాళ్ళండి. తర్వాత ఈ సన్నికల్లు రాయి, దీంట్లో ఏమన్నా మసాలాలు నూరుకోవాలన్నా, ఇంకేమన్నా ఔషధాలు, ఆయుర్వేద ఔషధాలు నూరుకోవాలన్నా నూరేవారు అనమాట. ఇంకా రోలు రోకలి వచ్చినట్లయితే పసుపు దంచేవారు, కారం దంచేవారు, కుంకుమ తయారు చేసేవారు, ఇంకేమన్నా పిండి, బియ్యం పిండి ఇలాంటివన్నీ కూడా వీటిల్లో దంచుకునేవారండి. మరి రాతితో తయారు చేసినటువంటి ఈ వస్తువులన్నిటినీ ఒకప్పుడు ప్రతి ఇంట్లో ఆడవాళ్ళు వాడేవారు కాబట్టి వాళ్ళు శారీరకంగా చాలా బలంగా ఉండేవారు, ఆరోగ్యంగా ఉండేవారు. వాళ్ళ జాయింట్స్, కీళ్ళు ఉన్నాయి కదండి, అవి చాలా బలంగా ఆరోగ్యంగా ఉండేవన్నమాట. అందుకే ఆ కాలంలో ప్రతి ఒక్కరికి ఈ విధంగా శారీరక శ్రమ ఉండేది కాబట్టి శారీరకంగా చాలా బలంగా ఆరోగ్యంగా ఉండేవారండి. నడు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, చేతుల నొప్పులు ఉండేవి కాదనమాట. మనకి ఈ రోజున మిక్సీలు, గ్రైండర్లు ఇలాంటి ఎలక్ట్రానిక్ వస్తువులన్నీ అందుబాటులోకి వచ్చిన తర్వాత మన జాయింట్స్కి సరైన పని లేదండి. పని లేక ఈ రోజున చిన్న వయసులోనే అందరికీ కీళ్ళ నొప్పులు, నడు నొప్పులు, మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ కూడా వస్తున్నాయండి. ఇదేనండి మూల కారణం. సరే, ఇవి ఇత్తడితో తయారు చేసినవి కాబట్టి, మంగళప్రదమైనవి కాబట్టి మనకి ఇచ్చారు కాబట్టి ఇలాంటివి మనం కొనుక్కుని పూజా మందిరంలోనూ షోకేస్లోనూ మనం పెట్టుకోవచ్చండి, తప్పేమీ లేదు. కాకపోతే పూర్వకాలంలో లాగా మళ్ళీ రాతితో తయారు చేసినటువంటి ఆ రుబ్బురోళ్ళు, తిరుగలి, రోలు, రోకలి ఇలాంటివన్నీ కూడా మనకు మళ్ళీ అందుబాటులోకి రావాలని మనం అందరం కూడా, ఆడవాళ్ళం అందరం కూడా కోరుకోవాలండి. ఎందుకంటే ఆనాటి ఆహార విధానాలు కావచ్చు, వండే విధానం కావచ్చు, పంటలు పండించే విధానం కావచ్చు, ఇంట్లో ఇలా సహజ సిద్ధంగా తయారు చేసే విధానం కావచ్చు, ఇవన్నీ కూడా ఆరోగ్యాన్ని ఇచ్చేవన్నమాట, ఆయుష్ని పెంచేవన్నమాట. కాబట్టి మళ్ళీ మన ముందు తరాలకి ఇవన్నీ మళ్ళీ అందుబాటులోనికి రావాలని, ఆరోగ్యకరమైన ఆనందకరమైన జీవితాన్ని మన పూర్వీకుల్లాగా ముందు తరాల వారు చూడాలని మనం అందరం కూడా కోరుకోవాలండి. అలా కోరుకోవడంలో తప్పేమీ లేదు అని నేను అనుకుంటున్నాను. మరి చూశారు కదండి, ఈ వీడియో మీకు నచ్చితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. వీలైతే ఇలాంటి వాటిని మీరు కూడా కొనుక్కుని పూజ గదిలోనూ షోకేస్లోనూ పెట్టుకోండి. ఉంటానండి.